హలో అండి, అందరికీ నమస్కారం. Thank you so much. Thank you, thank you, thank you so much. నేను ఎలా చెప్పాలో మాటలు అర్థం కావట్లేదు. చాలా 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 ఆనందంగా ఉంది. ముందుగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, తెలంగాణ సైబర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మన తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున thank you so much sir. Thank you so much. Thank you. And YouTube thank you so much. ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున thank you. ఎవరైతే నన్ను ట్రోల్ చేశారో వాళ్ళ ఛానల్ ఒకటి ఎగిరిపోయింది. సో ఇంకా 2 ఛానల్స్ ఉన్నాయండి. ఇంకా 2 ఛానల్స్ వాళ్ళు నన్ను ట్రోల్ చేశారు. ఖచ్చితంగా నేను పోరాడతాను. ఆ ఛానల్స్ అన్ని పోయేదాకా పోరాడతాను. ఎందుకంటే నేను తప్పు చేయలేదు. నేను ఎవరిని సపోర్ట్ చేయలేదు. ఎవరిని సపోర్ట్ చేయలేదండి. కేవలం నేను నిజాయితీగా నా విషయం చెప్పానండి. నాది ఎంత గోల్డ్ పోయిందో చెప్పాను. అది నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకోకుండా అది అబద్ధం అని చెప్పారు. అది నిజమని తెలిసిన రోజు వీళ్ళు ఏం చేస్తారో నాకు తెలీదు. Whatever it is. ఇప్పుడు నేను చాలా చాలా అంటే నిజాయితీగా ఉన్నవాడికి ఖచ్చితంగా రోజులు ఉన్నాయని చెప్పేసి మీరు నిరూపించారు. ఎంతమంది రిపోర్ట్స్ కొట్టారో, ఎంతమంది ఆ ఛానల్ని స్ట్రైక్ చేశారో, అది మీ ప్రయత్నం మీరు చేశారు, నా ప్రయత్నం నేను చేశాను. ఆ ఛానల్ లేకుండా పోయింది. సో ఆ ఛానల్ లేకుండా పోయింది. ఇంకా ఇద్దరండి, ఇంకా ఇద్దరు నన్ను ట్రోల్స్ మీద ట్రోల్, ఇంకా ఇద్దరు ట్రోల్ చేశారు. సో చూస్తానండి, చూస్తాను డెఫినెట్గా. నేను వెయిట్ చేస్తాను. ఆ భగవంతుడు నాతోనే ఉన్నాడని నేను నమ్ముతాను. ఈ వీడియో కూడా ట్రోల్ చేస్తారేమో, what ever it is, వాళ్ళు ట్రోల్ చేసుకున్నా నాకు పర్వాలేదు. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళకి పేరు పేరున thank you sir, thank you so much. And అలాగే ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ పేరు పేరున thank you. ఎందుకంటే నేను ఎవ్వరికి అన్యాయం చేయాలనుకోనండి. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ పాపం నా పిల్లలకి తగులుతుందని నేను చాలా నమ్ముతానండి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఎవరైనా సరే ఒకవేళ మీకు నా వీడియో నచ్చలేదు అనుకోండి, చెప్పారనుకోండి, మళ్ళీ నేను అవి చేంజెస్ చేసుకుంటా. వద్దు ఇలా చేయొద్దు, తమ్లైన్ నచ్చలేదా తమ్లైన్ తీసేస్తా. ఒకవేళ మాకు వీడియోస్ ఇలా పెట్టొద్దు అన్నారా అవి పెట్టను. అంటే మీరు ఎలా చెప్తారో అలా వింటూ వస్తున్న వాడిని కూడా నన్ను తప్పుపట్టారు. నా పిల్లల సాక్షిగా చెప్తున్నానండి, నా బంగారం పోయినా కానీ నేను నా బిడ్డ కోసం నేను కేసు పెట్టలేదు. దాన్ని కూడా ట్రోల్ చేశారండి. ఒక చిన్న అమ్మాయి అండి, ఆ అమ్మాయి వాయిస్ వింటే చిన్న అమ్మాయిలా ఉంది. ఆ అమ్మాయి కూడా నన్ను ట్రోల్ చేసిందండి. ఆ అమ్మాయి కూడా నన్ను ట్రోల్ చేసింది. చిన్న పాపలా ఉంది, నా కూతురు వయసులా ఉంది ఆ పాప వాయిస్ వింటే. ఆ పాప కూడా నన్ను ట్రోల్ చేసిందండి. ఎంత బాధ అనిపిస్తుంది. ఇంకొక ఆవిడ ఇంకో ట్రోల్ చేస్తున్నారు. అసలు ఎవరైతే ట్రోల్ చేస్తారో ఎవరిని అయితే మాత్రాన లీగల్గా ఎలా ప్రొసీడ్ అవుతానో అలానే ప్రొసీడ్ అవుతానండి. లీగల్గా ఎలా యూట్యూబ్లో వాళ్ళు ఎలా ప్రొసీడ్ అవుతారో అలానే ప్రొసీడ్ అవుతాను. సో తర్వాత మీరందరి సపోర్ట్ నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you so much. And thank you so much everyone. And thank you so much Suman TV. And నా ఇంటర్వ్యూకి చాలామంది రెస్పాండ్, నేను చెప్పకముందే రెస్పాండ్ అయ్యారు. నా ఇంటర్వ్యూ చూసి చాలామంది నాకు సపోర్ట్ ఇస్తానని పర్సనల్గా మెసేజ్ చేశారు. అండ్ అలాగే చాలామంది నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున thank you so much, thank you. కానీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు మళ్ళీ ఇప్పుడే చెప్తున్నాను, ట్రోల్స్ ఏదైతే వీడియో పెట్టారో స్పెషల్లీ నా మీద అయితే పెట్టారో, ఎందుకంటే నేను తీసుకునే యాక్షన్ నా దాని మీద తీసుకుంటాను, తర్వాత టోటల్గా అయిపోతుంది ఛానల్కి. సో మళ్ళీ చెప్తున్నానండి, నా ఛానల్ ఇమీడియట్గా తీసి నా వీడియోస్ ఇమీడియట్గా తీసేయండి. తర్వాత ఎవరిని ట్రోల్స్ చేయకండి. Thank you.